Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం sir. Sir, Bigg Boss final తర్వాత జరిగిన ఇష్యూ వలన ఇప్పుడు చాలామంది మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. ఆల్రెడీ Pallavi Prasanth అయితే చూసాము. సో ఇప్పుడు లేటెస్ట్గా Nagarjuna గారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన మీద కూడా కోర్టుకు వెళ్ళారు. మరి కేసు కూడా నమోదైంది. మరి ఏంటి, Nagarjuna గారిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా, లేకుంటే ఆ మేనేజ్మెంట్ని అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా సార్?
నేను యాక్చువల్గా ఆల్రెడీ Pallavi Prasanth గురించి చెప్తున్నప్పుడు ఈ మాట చెప్పాను. నాగార్జున మీద కూడా కేసు ఎవరో ఒకరు కోర్టుకు వెళ్తారు ఈ ఇష్యూ మీద అని. కరెక్ట్గా అలాగే జరిగింది. అడ్వకేట్ అరుణ్ అనే ఒక అడ్వకేటు పిటిషన్ వేశాడు తెలంగాణ హైకోర్టులో. ఆయన ఏమేశాడంటే, బిగ్ బాస్కి సంబంధించిన ఈ షో 100 రోజుల పైన జరిగింది. ఈ షోలో 100 రోజుల పైన వీళ్ళని అనధికారికంగా బంధించారు, వీళ్ళ హక్కుల్ని కాలరాశారు ఈ కంటెస్టెంట్లను. కాబట్టి దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, కావాలనే ఇది కుట్రపూరితంగా ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, పోలీస్ ఆఫీసర్ల వెహికల్ మీద దాడులు చేయడం, అట్లాగే ఆ కంటెస్టెంట్లు పాల్గొన్న అమర్దీప్ లాంటి వాళ్ళ మీద వాళ్ళ వెహికల్స్ని ధ్వంసం చేయడం, ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా జరిగింది. అంటే బిగ్ బాస్ వాళ్ళే ఇదంతా ప్లాన్ చేసి పబ్లిసిటీ కోసం చేశారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఛానల్కి వ్యూస్ పెరుగుతాయి. ఇదంతా కూడా వాళ్ళే చేశారు. లేకపోతే స్వచ్ఛందంగా అంతమంది ఎందుకు వస్తారు అక్కడికి? ఒకవేళ అంతమంది వస్తే దానికి సంబంధించిన ముందస్తు జాగ్రత్తలు వాళ్ళు ఎందుకు తీసుకోలేదు? కాబట్టి వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అనేది కోర్టులో పిటిషన్ వేశాడు. అదే కాకుండా నేను మహిళా కమిషన్ కూడా కంప్లైంట్ చేస్తాను, ఎందుకంటే మహిళలకు కూడా అక్కడ అవమానకరంగా ట్రీట్మెంట్ జరిగింది అనేది ఆయన ఇప్పుడు కోర్టులో కేసు వేశారు.
ఓకే.
సో కోర్టు దీని విచారణకు స్వీకరించినట్టుగా తెలుస్తుంది. మరి దీని మీద ఎప్పుడు విచారణ జరుగుతుంది ఏంటనేది మనం చూడాలి. బట్ బిగ్ బాస్ మీద ఇది మొదటిసారి కేసు కాదు. ఆల్రెడీ సిపిఐ నారాయణ ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాడు. అసలు ఇది మొత్తమే ఒక బూతు అనేది ఆయన చెప్తున్నాడు, బూత్ షో అనేది ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే వీళ్ళని అబ్బాయిలను అమ్మాయిలను ఒక చోట పెట్టి ఇట్లా కావాలని వాళ్ళ మధ్య ఒక ఇది తయారు చేయించడం, ఇదంతా ఒక కంప్లీట్గా అశ్లీలం ఇది షో, దీన్ని బ్యాన్ చేయాలి అనేది ఆయన ఎప్పటి నుంచో వ్యాసాలు రాశాడు, మాట్లాడుతున్నాడు. కోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా కేసు వేశారు. దానికి సంబంధించి నోటీసులు జారీ చేశారు Nagarjuna కు, తర్వాత బిగ్ బాస్ యాజమాన్యానికి. సో వీళ్ళు దానికి సమాధానం ఇచ్చారు, కొన్ని చర్యలు తీసుకోమని చెప్పారు, దానికి సంబంధించి మేము మారుస్తామని చెప్పారు. కొన్ని మార్పులు కూడా చేశారు. ఉల్టా పుల్టా అనే స్కీమ్ కూడా దాంట్లో భాగమే. అంటే కొన్ని రకాల మార్పులు చేసి వాళ్ళకి ఏదైతే అశ్లీలమైన ఎలిమెంట్స్ అంటున్నారో దాన్ని తగ్గించడానికి ట్రై చేశారు.
సో ఈ క్రమంలో ఇప్పుడు ఇది మాత్రం నేను ఇంకా మార్నింగే చెప్పినట్టుగా ఖచ్చితంగా వీళ్ళ మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. మేబీ ఇది పోలీసులే కూడా చేయించుండొచ్చు, ఎందుకంటే వాళ్ళు కోపంగా ఉన్నారు దీని పట్ల. వాళ్ళ ఏసీపీ వెహికల్ ధ్వంసం చేయడం ఒకటి, రెండో సజ్జనార్ కూడా కోపంగా ఉన్నాడు. దీని మీద కానీ చర్య తీసుకోకపోతే ఇలాంటివి అనేకం జరుగుతాయి అనేది సజ్జనార్ కూడా చెప్తున్నాడు. సో ఇంకోవైపు వీళ్ళు కూడా ఈ బాధితులు అమ్మాయిలిద్దరూ, తర్వాత అమర్దీప్, వీళ్ళు కూడా కేసులు పెట్టారు. అవి కాకుండా సుమోటోగా కూడా Jubilee Hills case police station case నమోదు చేసింది. కాబట్టి ఈ కాంటెక్స్ట్లో నాగార్జున మీద చర్యలు తీసుకుంటుందా కోర్టు అనేది మనం చూడాలి. బట్ మామూలుగా ఏం జరుగుతుందంటే నాగార్జునకి నోటీసులు ఇస్తారు, అట్లాగే బిగ్ బాస్ నిర్వాహకులు కూడా ఇస్తారు. దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి అందరికీ నోటీసులు ఇస్తారు. సో ఆ నోటీసులకి సమాధానం సాటిస్ఫాక్టరీగా ఉంటే పర్వాలేదు, లేనప్పుడు కోర్టుకి హాజరవ్వాల్సి ఉంటుంది. రెండోది, కేసు ఒకవేళ వీళ్ళ మీద చర్య తీసుకోండి కేసు పెట్టండి అని కానీ కోర్టు చెప్తే వాళ్ళ మీద కేసు పెట్టి Nagarjuna మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉంది. Nagarjuna కు కూడా కేసు పెట్టి ఆయన విచారించే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఒకవేళ ఆయన అరెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఆయన సెలబ్రిటీ ప్రముఖుడు కాబట్టి కోర్టు పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. అయితే మరోవైపు Pallavi Prasanth కోసం వెతుకుతున్నారు. ఆయన తరపున ఇప్పుడు ఒక అడ్వకేట్ రంగంలోకి దిగాడు, రాజేష్ కుమార్ అని. అతను ఏం చెప్తున్నాడంటే పోలీసుల్ని అతను విమర్శిస్తున్నాడు. వీళ్ళు కావాలని రహస్యంగా ఎఫ్ఐఆర్ పెట్టారు, ఆ ఎఫ్ఐఆర్ కాపీని పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, అట్లాగే మాకు ఇవ్వాలి, మాకు ఇస్తే మేము దాని మీద కోర్టుకి బెయిల్కి వెళ్తాం, ఇవ్వకుండా వాళ్ళు కావాలని వేధిస్తున్నారు, ఎఫ్ఐఆర్ని మాకు ఎందుకు ఇవ్వట్లేదు అనేది అడుగుతున్నాడు. అతను అడగడంలో న్యాయం ఉంది, ఎందుకంటే ఎవరి మీదన్నా కేసు పెట్టినప్పుడు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కాపీ పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, ప్లస్ కన్సర్న్ పార్టీకి ఇవ్వాలి, వాళ్ళ అడ్వకేట్స్కి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇస్తే వీళ్ళు దాని మీద ముందస్తు బెయిల్కి, యాంటిసిపేటరీ బెయిల్కి కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. మామూలుగా that is fundamental right. అది మరి ఎందుకు ఇవ్వలేదు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వాళ్ళని చెప్పాలి. వాళ్ళైతే ఇంక దీనికి ఇంకా సమాధానం చెప్పలేదు. సో అందుకనే మా వాడు అబ్స్కాండ్లో ఉన్నాడు అనేది కూడా ఆయన చెప్తున్నాడు. So maybe Pallavi Prasanth plan ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని ఆ ఎఫ్ఐఆర్ కాపీలో ఏమేమి ఉంది, ఏమేమి ఛార్జెస్ పెట్టారు అవన్నీ చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ఇది బెయిలబుల్ సెక్షన్సా కాదా, దీనికి కోర్టుకు పోతే ముందస్తు బెయిల్ వస్తుందా రాదా చూసుకొని ముందస్తు బెయిల్కి అయితే వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు డ్రైవర్లను అరెస్ట్ చేశారు, అక్యూజన్ నెంబర్ 4 వాళ్ళు, వాళ్ళ తమ్ముడు మనోహర్ అని అతను అక్యూజన్ నెంబర్ 2, వినయ్ అని వాళ్ళ ఫ్రెండు అతను అక్యూజన్ నెంబర్ 3, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు ఎక్సెప్ట్ Pallavi Prasanth అని చెప్తున్నారు. సో Pallavi Prasanth కూడా అరెస్ట్ అయితే ఖచ్చితంగా చేయాలని 3 టీములు పెట్టాము, వెతుకుతున్నాము, స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోను, సో మేము ట్రేస్ చేస్తున్నాం అనేది చెప్తున్నారు. అతను వాళ్ళ సొంతూరు దగ్గర కొల్లాపూర్ అనే దగ్గర ఉన్నాడు అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడికి కూడా ఒక టీంను పంపించామని పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనా నాకు తెలిసి వాళ్ళ అడ్వకేట్ రాజేష్ ఆల్రెడీ ఆ పనిలో ఉన్నాడు కాబట్టి ఆయన యాంటిసిపేటరీ బెయిల్ వేసే అవకాశం ఉంది. అట్లాగే Nagarjuna కూడా ఒకవేళ అరెస్ట్ చేస్తారని కానీ అనుకుంటే ఖచ్చితంగా Nagarjuna కూడా ఎఫ్ఐఆర్ తీసుకొని కేసు కానీ పెట్టుంటే, ఇప్పటివరకు పెట్టలేదు, ఎందుకంటే కోర్టు ఇంకా ఆదేశాలు జారీ చేయలేదు. కోర్టు ఆదేశాలు జారీ చేసినాక కేసు పెడతారా, లేకపోతే కోర్టుకు సంబంధం లేకుండా Nagarjuna మీద కూడా కేసు పెడతారా? ఎందుకంటే Pallavi Prasanth ఇచ్చిన వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని Nagarjuna అండ్ ఆ బిగ్ బాస్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి పోలీసులకి. ఎందుకంటే వాళ్ళని కూడా బాధ్యులను చేయాలన్న ఒక ఆర్గ్యుమెంటు ఇంటర్నెట్లో కూడా విపరీతంగా పెరుగుతుంది. Pallavi Prasanth ను ఒకనే మీరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, బిగ్ బాస్ టీం కదా మీరు చేయాల్సింది, ఎందుకంటే వాళ్ళ బాధ్యత కదా అక్కడ సెక్యూరిటీ. సో కంటెస్టెంట్ల ఇంటికి పోయే వరకు బాధ్యత ఎవరిది? బిగ్ బాస్ టీమ్ది. వాళ్ళు అది చేయలేదు, అది వాళ్ళ ఫెయిల్యూరు. దానికి Pallavi Prasanthని ఎందుకు బలి చేస్తున్నారు? అతను మామూలుగా ఫ్యాన్స్ డిమాండ్ చేస్తుంటే ఫ్యాన్స్ కోసం కనబడిపోదామని వచ్చాడు, సో అతను తప్పేముంది అన్న ఒక ఆర్గ్యుమెంట్ కూడా బిల్డప్ అవుతుంది. సో మరి ఇది అయినప్పుడు Nagarjuna మీద వీళ్ళ అక్కడ నిర్వాహకుల మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉంది, లేదా కోర్టు కూడా డైరెక్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అడ్వకేట్ చెప్పాడు, రెండోది మహిళా కమిషన్ కూడా వెళ్తున్నారు, మహిళా కమిషన్ కూడా డీజీపీకి లెటర్ పెట్టి దీని మీద ఒక నివేదిక అడిగే అవకాశం ఉంది. మామూలుగా మహిళా కమిషన్ జనరల్గా చేసే పని అది. వాళ్ళకి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు దాన్ని ప్రైమా ఫేసి ఎవిడెన్స్ చూస్తారు, చూసినాక దీంట్లో ముందుకెళ్ళొచ్చు అని కానీ వాళ్ళు నమ్మితే డీజీపీకి వాళ్ళు ఆదేశాలు ఇస్తారు, దీనికి సంబంధించి సమగ్ర నివేదిక మాకు సబ్మిట్ చేయండి అని. ఇంకొక యాంగిల్ ఏంటంటే కలెక్టర్ని కూడా కలవాలని అనుకుంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆమె కూడా ఉమెన్ రైట్స్ కోసం ఆమె ఎప్పటి నుంచో పనిచేస్తున్నది కలెక్టర్ తమిళిసై గారు. సో అందుకని ఆమె దగ్గరికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లాలనేది ఉంది. ఏదేమైనా అదేదో చిలికి చిలికి గాలివాన అయిందంటారు కదా, అలాగా ఏదో సరదాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండాలి మనకు అనుకొని వీళ్ళు ఫ్యాన్స్ని రెచ్చగొట్టారు బిగినింగ్లో. అది ఒక్కసారిగా పెద్దదైపోయి ఇప్పుడు వాళ్ళకే ఇబ్బంది అయింది. ఇంకొక వైపు ఇవన్నీ జరుగుతుంటే Pallavi Prasanth ఇచ్చిన ఆ గిఫ్ట్ని కూడా తీసుకుంటారా వెనక్కి అనేది కూడా అంటూ 35 లక్షలు ఇచ్చారు. సో దాన్ని కూడా తీసుకొని అతను విన్నర్గా ప్రకటించడాన్ని వెనక్కి తీసుకుంటారా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అదైతే ఇప్పటివరకు బిగ్ బాస్ చరిత్రలో జరగలేదు. మరి ఇప్పుడు అలా జరిగితే మాత్రం అది కూడా ఒక చరిత్ర అవుతుంది. ఏదేమైనా Pallavi Prasanth అయితే వీలైనంత త్వరగా ఆయన పోలీసులకో లేదా కోర్టుకో సరెండర్ అయిపోయి బెయిల్ తెచ్చుకుంటే అతనికి మంచిది. ఎందుకంటే అబ్స్కండ్ అయ్యే కొద్దీ అతను నేరం చేశాడని రేపు పొద్దున కోర్టు కూడా నమ్మే అవకాశం ఉంది. నేరం చేయకపోతే ఎందుకు పారిపోయాడు అనేది రేపు పొద్దున పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కూడా కోర్టుల్లో జడ్జి గారికి కూడా చెప్తారు. కాబట్టి ఇప్పుడు నువ్వు నేరం చేయలేదు అనుకున్నప్పుడు నువ్వు వచ్చి సరెండర్ అయిపోయి బెయిల్ తీసుకుంటే మంచిది. ఏదేమైనా నాగార్జున మీద ఏ స్థాయిలో చర్యలు ఉంటాయనేది మనం చూడాలి.
Okay, thank you sir.